మీరు ఈ నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని గమనించి మీరందరూ కూడా కట్టాల్సినటువంటి పన్నుల్ని నగరపాలక సంస్థ కట్టాలని చెప్పి, ఆ విధంగా నగరాభివృద్ధికి సహకరించాలని చెప్పి, లేని పక్షంలో వీరిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని ఇప్పటికే నేషనల్ లోక్ అదాలత్ ద్వారా 2-3 పర్యాయాలు ఈ ఆస్తి పన్నుల బకాయిదారులకి, కుళాయి పన్నుల బకాయిదారులకి, ఖాళీ స్థలం పన్నుల బకాయిదారులకి, ట్రైన్ లైన్స్ బకాయిదారులందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. వారికి తదుపరి చర్యగా కోర్టు ద్వారా వారికి నోటీసులు పంపించి వారి మీద కేసులు కూడా బుక్ చేయడానికి తదుపరి చర్యలు తీసుకుంటున్నాం. అయితే అదేవిధంగా జిల్లా జడ్జి గారి యొక్క సహకారంతో, వారి యొక్క సహకారంతో రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద ఎవరైతే మొండి బకాయిదారులు ఉన్నారో వారి నుండి బకాయిలు వసూలు చేయడానికి రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా వారి ఆస్తులను జప్తు చేయడానికి కూడా ఉన్నటువంటి న్యాయ నిర్దేశాలను వారితో చర్చించడం జరిగింది. ఖచ్చితంగా మొండి బకాయిదారుల పైన రెవెన్యూ రికవరీ యాక్ట్ను కూడా త్వరలో అమలు చేయబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి పట్టణ ప్రజలు మీ కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అభివృద్ధిని మీరు గమనించి నగర అభివృద్ధిని ఆకాంక్షించేవారుగా మీరందరూ కట్టాల్సినటువంటి దాదాపు 300 కోట్ల రూపాయల బకాయిల్ని చెల్లించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మీడియా మిత్రులు, విద్యావంతులు అందరూ కూడా, వ్యాపారస్తులు అందరూ కూడా మీరు కట్టాల్సినటువంటిది ట్యాక్సులు కడుతూ ఎవరైతే ఇంకా ట్యాక్సులు కట్టకుండా ఉన్నారో వారిని కట్టించేటువంటి క్రమంలో మీరందరూ కూడా సహకరించాలని చెప్పి ప్రతి ఒక్కరి యొక్క సమిష్టి కృషితోనే ఇంత పెద్ద మొత్తంలో ఉన్నటువంటి 300 కోట్ల రూపాయల బకాయిల్ని వసూలు చేయడం సాధ్యమవుతుందని చెప్పి మీ అందరి సహకారాన్ని ఈ సందర్భంగా కోరుతున్నాను. కాబట్టి నెల్లూరు నగర అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి ప్రతి నెల్లూరు నగర వాసి, ఈ నగరంలో పుట్టి లేదా ఈ నగరంలో నివసించేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి నగర అభివృద్ధిని ఆకాంక్షిస్తూ నగరానికి, నగర కార్పొరేషన్కి కావాల్సినటువంటి 300 కోట్ల రూపాయల మొండి బకాయిల్ని వసూలు చేయడానికి మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించాలని చెప్పి మీడియా ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి అనవసరంగా ప్రభుత్వం వడ్డీ మాఫీ చేస్తుందేమో అనేటువంటి అపోహతో సమయాన్ని వృధా చేయకుండా మీరు కట్టాల్సినటువంటి బకాయిల్ని, మొండి బకాయిల్ని త్వరితగతిన కట్టాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వడ్డీ మాఫీ నిర్ణయం అనేది ప్రభుత్వం ఇప్పుడు ప్రకటించలేదు, ప్రకటిస్తుందో లేదో కూడా ఇప్పుడు తెలియదు. సో కాబట్టి ఒకవేళ ప్రకటించినా మీకు ఎటువంటి నష్టం ఉండదు. కాబట్టి దయచేసి అందరూ ఈ కార్పొరేషన్కి కట్టాల్సినటువంటి మొండి బకాయిలను త్వరితగతిన కట్టాలని, లేనట్టయితే ఖచ్చితంగా వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.